హాయ్ అండి, మీకు నేను ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. హుజురాబాద్ సమ్మయ్య వ్లాగ్స్ అండి. ఈ అక్క వాళ్ళు మన చిట్టి వాళ్ళ ఫంక్షన్కి వంటలు చేయడం జరిగింది. స్పెషల్గా ఎందుకు చెప్పడం అక్క అని మీరు అనొచ్చు, ఉందండి. ఎందుకంటే అక్క వాళ్ళకు ఇంతకుముందు ప్రీవియస్లో స్వప్న సమ్మయ్య వ్లాగ్స్ అని ఛానల్ ఉండే. మీరు ఇప్పుడు సెర్చ్ చేసినా కూడా యూట్యూబ్లో కనబడుతుందండి. ఆ ఛానల్ మంచి హైక్ వెళ్ళిన తర్వాత అది దురదృష్టవశాత్తు వీళ్ళ ఛానల్ పోయిందండి. పాపం బూడిదలో పోసిన పన్నీరులాగా అయిపోయింది వీళ్ళ కష్టం. ఒక యూట్యూబర్కే తెలుస్తుందండి ఆ కష్టం ఏంటని. కష్టపడి వీడియోస్ అప్లోడ్ చేయడం ఎంత కష్టం, దాన్ని ముందుకు తీసుకెళ్ళడం మరింత కష్టం అనేది అది పడ్డ వాళ్ళకే తెలుస్తుందండి. సో పాపం వాళ్ళ ఆ బాధను అనుభవించారు కాబట్టి వాళ్ళ బాధ చూడలేక నేను ఇంకొక ఛానల్ కూడా మళ్ళీ నేను వాళ్ళతో పెట్టించడం జరిగింది. కాకపోతే ఆ ఛానల్ కూడా గ్రోత్ లేదండి. ఆ ముందు ఛానల్ అన్నా కనీసం ముందుది బాగుండేది, కానీ ఇది ఇంకా టోటల్గా కూడా వాళ్ళది లో అయిపోయిందండి. ఆ ఛానల్లో హేమలత అక్క అండ్ మన చిట్టి వాళ్ళ ఫంక్షన్ వీడియోస్ కొంచెం వైరల్ అయినాయండి. ఆ విధంగా వాళ్ళు కొంత అందులో సబ్స్క్రైబర్స్ని ఎక్కువ తెచ్చుకోవడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళు టోటల్ డీలా అయిపోయారండి. ప్రజెంట్ వాళ్ళు ఛానల్ తీసేస్తామంటున్నారు. కాకపోతే వాళ్ళకున్న జీవన భృతి ఏంటంటే ఇస్త్రీ చేయడము అండ్ వాళ్ళు కొంత వంటలు చేయడానికి వెళ్తారు. అదేవిధంగా అక్క కూడా కొంత చిన్న చిన్నగా పికిల్స్ కూడా ఆర్డర్ వచ్చిన కొద్దీ చేస్తారు.